హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ చాలామందికి క్రాస్ అనేది సరిగ్గా రావట్లేదు, అలాగే ఆర్మోలు సరిగ్గా కుదరట్లేదు, మన భుజాలు జారిపోవటం, అదేవిధంగా టక్స్ అనేవి ఏ విధంగా పెట్టుకోవాలి అనేది చాలామందికి కుదరట్లేదు. అలాగే ఫ్రంట్ భాగంలో లూజ్ అనేది ఎక్కువగా వస్తుందని అంటుంటారు. అలా రాకోకుండా పర్ఫెక్ట్ అయిన కటింగ్ ఎలా కట్ చేసుకోవాలో, ఇలా అందంగా ఫ్రంట్ పార్ట్ ఎలా కుట్టుకోవాలనేది ఇప్పుడు ఈ వీడియోలో నేను కట్ చేసి కుట్టు చూపిస్తాను. ఇది ముందుగా లైనింగ్ అండి. స్కేల్ చూసారా, ఇది తిన్నంగా ఉన్నది. ఇలాగ క్రాస్గా వేసుకుంటే మన ఫ్రంట్ పార్ట్ అనేది క్రాస్ బాగా వస్తుంది. కటింగ్ చేసుకున్న బ్యాక్ పార్ట్ని ఈ విధంగా క్రాస్గా పెట్టుకోవాలి. క్రాస్గా పెట్టుకుని షేప్ బెల్ట్ కోసం ఇలాగ హుక్ సైడు మన ఫిట్టింగ్ సైడు 2 అంగుళాలు చొప్పున ఈ విధంగా మడత పెట్టుకుని ఇలా క్రాస్ వేసుకోవాలి. ఈ విధంగా క్రాస్ వేసుకుంటే మనకు ఫ్రంట్ పార్ట్ బాగా వస్తుంది. ఈ విధంగా వేసుకుని ఇప్పుడు మనం డ్రా చేసుకోవాలి. మన బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉందో అదే విధంగా ఫ్రంట్ పార్ట్ని కూడా ఇలా క్రాస్గా వేసుకుని ఇలా డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ని మనం కొన్ని మార్పులు అనేవి చేసుకోవాలి. మన నెక్ వరకు ఇలా సరి సమానంగా వేసుకుని ఫ్రంట్ నెక్ని ఈ విధంగా తీసుకోవాలి. మనకి నెక్ ఎంత పొడవు కావాలో ఆ విధంగా టేప్తో కొలుసుకుని ఇలా బాక్స్ లాగా గీసుకుని రౌండ్ షేప్ అనేది తీసేసుకోవాలి. ఈ విధంగా రౌండ్ షేప్ని తీసుకుని మన ఆర్మోల్ కోసం ముందుగానే మనం కట్ చేసుకుంటాం కదా, ఆ ఇలాగా గుర్తు అనేది మనం పెట్టుకోవాలి. పెట్టుకుని బ్యాక్ పార్ట్ని తీసేసుకోవాలి. తీసుకుని ఇప్పుడు మన ఫ్రంట్ ఆర్మోల్ కోసం స్కేల్తో ఈ విధంగా లైన్ గీసుకోవాలి. ఇలా లైన్ గీసుకుని మన ఫిట్టింగ్ ఎక్కడైతే లాస్ట్ కుట్టు వస్తుందో అక్కడ ఇలా చేసుకుని మన ఫ్రంట్ ఆర్మోల్ కోసం ఈ విధంగా డ్రా చేసుకోవాలి. పైనుంచి 3 అంగుళాల దగ్గర పెట్టుకుని టేప్తో ఒక పావు అంగుళం దగ్గర మార్క్ చేసుకుని బాక్స్లు కాకుండా పైకి వచ్చేటట్టు ఈ విధంగా చేసుకుంటే చంక రౌండ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. షేప్ బెల్ట్ కోసం హుక్ సైడ్ 1 అంగుళం, ఫిట్టింగ్ దగ్గర ఒక 6 అంగుళం దగ్గర పెట్టుకుని ఈ విధంగా మనం డ్రా చేసుకోవాలి. ఎక్కువగా క్లాత్ అనేది డ్రా చేసుకోకూడదు, ఎందుకంటే మనకు ఫ్రంట్ పార్ట్లో లూజ్ అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు టక్స్ పెట్టుకోవాలి. మన హుక్ సైడ్ నుంచి టేప్ తీసుకుని 4 అంగుళాల దగ్గర మార్క్ చేసుకుని పై భాగాన 2.5 అంగుళాల దగ్గర మార్క్ చేసుకోవాలి. అదే కుట్టు కోసం 1 అంగుళం ఈ సైడు, 1 అంగుళం ఆ సైడ్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఈ టక్స్ అయిన తర్వాత మన చంక మూల నుంచి వచ్చే టక్స్ని తీసుకోవాలి. ఇలా క్రాస్గా తీసుకుని 3 అంగుళాల దగ్గర మార్క్ చేసుకోవాలి. అది అయిన తర్వాత మన హుక్ సైడ్ టక్స్ని 2.5 అంగుళాల దగ్గర ఈ విధంగా మార్క్ చేసుకుని ఇప్పుడు స్కేల్ తీసుకుని లైన్ గీసుకోవాలి. ఈ విధంగా లైనింగ్ మీదే మనం డ్రా చేసేసుకుంటే కుట్టుకునేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది. ఇలాగా చంక టక్స్ కోసం ఒక పావు అంగుళం దగ్గర మనం మడత పెట్టుకుని కుట్టుకోవడానికి ఇలా డ్రా చేసుకోవాలి. అలాగే హుక్ సైడ్ కూడా సేమ్ టు సేమ్ ఈ విధంగా తీసుకుని డ్రా చేసుకోవాలి. ఇలా లైనింగ్ పైన ముందుగానే మనం టేప్తో డ్రా చేసుకుంటే కనుక మనం కుట్టుకునేటప్పుడు ఎలాంటి ఇబ్బంది లేకోకుండా మనం చక్కగా కుట్టుకోవచ్చు. నేను గుర్తు కోసం ఈ విధంగా రాసి మీకు చూపిస్తున్నాను. ఈ విధంగా మనం ఫ్రంట్ పార్ట్ని రెడీ చేసుకోవాలి. ఈ విధంగా రెడీ చేసుకున్న తర్వాత మనం భుజాలు జారుకోకుండా ఉండటానికి మన నెక్ సైడ్ ఒక అరంగుళం, హుక్ సైడ్ ఒక పావు అంగుళం ఈ విధంగా డ్రా చేసుకుని మార్క్ చేసుకోవాలి. ఇలా చేసుకుంటే కనుక భుజాలు అనేవి జారుకోకుండా పర్ఫెక్ట్గా మనకి వస్తుంది. అదేవిధంగా లూజ్ అనేది రాకోకుండా ఉండడానికి వీడియోలో చూపిస్తున్నట్టు ఒక ముప్పావు అంగుళం దగ్గర ఇలా మార్క్ చేసుకుని క్రాస్గా లైన్ గీసుకోవాలి. అప్పుడు ఫ్రంట్ పార్ట్లో లూజ్ అనేది ఏమి రాకోకుండా పర్ఫెక్ట్గా మనకి చెస్ట్కి పట్టుకుని చక్కగా షేప్ అనేది బాగా కనిపిస్తుంది. ఈ విధంగా మనం నెక్ దగ్గర, అదేవిధంగా armhole, hook side, shape belt దగ్గర ఇలాగ మనం చిన్న చిన్న మార్పులు చేసుకుని మనం కటింగ్ చేసుకుంటే కనుక ఫ్రంట్ పార్ట్ బాగా వస్తుంది. మెయిన్ ఈ టక్స్ అండి. టక్స్ అనేవి సరిగ్గా మనం కుట్టుకుంటే కనుక మంచిగా మనకి ఫ్రంట్ పార్ట్ అనేది బ్యూటిఫుల్గా వస్తుంది. ఎలాంటి లూజ్ లేకోకుండా ఉండటానికి ఈ విధంగా ఈ మూలన క్రాస్గా మనం డ్రా చేసుకుని కుట్టుకుంటే కనుక మనకి బాగా వస్తుంది. మనం కట్ చేసుకున్న ఫ్రంట్ పార్ట్ని ఈ విధంగా స్టిచ్ చేసుకుంటే మనకి బాగా టక్స్ అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. ముందుగానే ఇది లైనింగ్ మీద మనం డ్రా చేసుకున్న దానిపైన ఈ విధంగా కుట్టుకోవాలి. ఇలాగ 3 టక్స్ల మీద మనకి లైనింగ్ బ్లౌజ్ పీస్ అనేది రెండు కలిసిపోయి బాగా టక్స్ అనేది బాగా వస్తుంది. ఇప్పుడు టక్స్ కుట్టుకోవాలి. ఇలా చూసారు కదా ఎంత బాగా పర్ఫెక్ట్గా మన టక్స్ అనేది వచ్చిందో. అదేవిధంగా 2 టక్స్లని కుట్టేసుకోవాలి. ఈ విధంగా కుట్టుకుని ఇప్పుడు షేప్ బెల్ట్ని అటాచ్ చేసుకోవాలి. షేప్ బెల్ట్ అటాచ్ చేసుకోవటం కూడా చక్కగా మనం సింపుల్గానే ఈ విధంగా కుట్టేసుకోవచ్చు. ఇలా కుట్టుకుని ఎక్స్ట్రా క్లాత్ని తీసేసుకోవాలి. చూసారా ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇలాగా హుక్ పట్టి అలాగే మనకి మెడ పట్టి కూడా వేసేసుకుని చూస్తే ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఈ విధంగా డ్రా చేసుకుని కుట్టుకుంటే మన ఫ్రంట్ పార్ట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఫ్రెండ్స్, మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.